శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేకలు రావాలా? విజుల్స్ కేకలు. సందడి సందడి. శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు శుభ సందర్భాన బనగానపల్లి నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ సదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో సారీ జమ్మలమడుగు మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవ చదిపిరాల గోపే సుబ్బరామిరెడ్డి గారి సంపూర్ణ సహకారంతో మార్కెట్ చైర్మన్ గౌరవనీయులు నాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలండి. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైర్! ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని వి శ్రావణ్ కుమార్ గారి ఎడ్ల జత రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పవరైనా పొగరైనా నేను దిగనంత వరకే.
ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి కూడా ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తొక్కితే వెనక సైలెన్సర్ వేడికి ఎప్పుడు రావాలా? ఆహా! కేక రావాలా విజయ్ కేకలు సందడు సందడి. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి, రెండవ స్థానానికి వెనకబడి, మూడవ స్థానానికి కూడా పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోద్దు, తట్టుకోలేవు. ఆ చివరగానే ఈ చివరగానే పూర్తిగా లైన్ టచ్ అయిన తర్వాత రాటు చూసి రాటు వేయాలండి. సోమశేఖర్ రెడ్డి గారు గమనించాల, పై నుంచి కంప్లైంట్లు వస్తున్నాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మూడవ స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఒకడు నాకు ఎదురైనా వాడికి ఎరుస్తూ, ఒకడికి నేను ఎదురెళ్ళినా వాడికి ఎరుస్తూ తొక్కి పారేస్తా. ఆహా! ఆహాహాహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లు. ఆరవ రౌండ్లో మూడవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా? ఫ్లూట్ జింక ముందు ఊదు, సింహం ముందు కాదు. ఆహా! కేకలేయాలా విజయ్? ఆహా! ఆహాహాహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని వి శ్రావణ్ కుమార్ గారి ఎడ్ల తొమ్మిది నిమిషాల మూడు సెకండ్లు. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి మూడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. రాజకీయం నీ ఫుడ్ లో ఉందేమో, నాకు బ్లడ్ లో ఉంది రా బ్లడ్. ఎనభై వేల రూపాయలు ఎనిమిది కట్టల నూకవడలా. ఎనిమిదవ రౌండ్ ముప్పై సెకండ్లు. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు rk bulls వారెడ్ల జత కన్నా. ఆహా, నువ్వు భయపడితే భయపడడానికి ఓటర్ని అనుకున్నావు, షూటర్ని కాచి పారేస్తా. ఆహా, కేక రావాలా, విజిల్స్, సందడి సందడి. ఆహా, తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. లేష నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా. మ్యాన్సోనస్ జై బాలయ్య.
తబిడి దిబిడి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు. పదవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. ఆహా! ఏయ్! తుక్కు తుక్కు. ఆహా! కేకలేయాలా రావాలా విజిల్స్. ఆహా! కేక కేక కేక. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పద్నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి పడ్డా మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా! ఆహాహాహా! నరుకుతూ పోతుంటే మీకు అలుపొస్తుందేమో, నాకు మాత్రం ఊపొస్తుంది. ఆహా! నాలుగు నిమిషాలు సమయం.
కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లలో మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ మూడవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! తొక్కు తొక్కు. విధికి విధాతకి విశ్వాసానికి సవాళ్ళు విసరకూడదు. కొడక ఎగిరి పట్టావంటే ఏరుకోవడానికి ఎముకలు దొరకవు. ఆహా! సరిహద్దుల్లో మీకు శ్మశానం నిర్మిస్తాం, మీ మండాల మీద మా జెండాలు ఎగిరేస్తాం. తొక్కు. ఆహా! సమయం రెండు నిమిషాలు ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాలలో పదమూడవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ మూడవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నారు. ఆహా! పోరాడాల చివరికెళ్ళి తిరిగి రంగంలో లాగితే మూడవ స్థానములో, అటు చివరికెళ్ళి తిరిగి నాలుగు అడుగుల ఏడున్నర రంగుల లాగితే రెండవ స్థానములో, అటు చివరికెళ్ళి తిరిగి నూట మూడు అడుగుల నాలుగున్నర రంగుల లాగితే మొదటి స్థానములు. ఆహా! అవకాశం ఉన్నది. ఆహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా! ఆహాహా!
పద్నాలుగు రౌండ్ పంతొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు, ముప్పై సెకండ్లు. తిరిగి రంగులము లాగితే మూడవ స్థానములో కొనసాగవచ్చు. తిరిగి నాలుగు అడుగుల ఏడున్నర రంగులము లాగితే రెండవ స్థానములో కొనసాగవచ్చు. పదహైదు సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు పూర్తయినది. నాలుగు పన్నెండవ నంబర్ శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత. సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహైదవ రౌండ్లో పదకొండు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానములో కొనసాగుతున్నాయి. మొదటి రెండవ స్థానానికి మూడవ స్థానానికి వ్యత్యాసం ఏడడుగుల రెండించులండి. వచ్చే జత డ్రాలో పదమూడవ నెంబర్ కూడా చివరి జత మంచి కాంపిటీషన్. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, పాలయగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం.